హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే చికెన్ పికిల్ అని పెట్టానని చెప్పాను కదా, ఇదైతే కిలో చికెన్ అండి. నీట్గా వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసి నీళ్ళేమీ లేకుండా ఇలా కలిపేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేయండి అండి. మొత్తం కలపండి ఒకసారి, మంచిగా కలవాలండి. ఆ పీసెస్కి ఆ ఉప్పు పసుపు అంతా మంచిగా పట్టేయాలన్నమాట. పట్టేస్తేనే ఆ టేస్ట్ బాగుంటుంది. అందులోని ఉప్పు అనేది ఆ ముక్కలకి మంచిగా పడుతుందండి. కాబట్టి మంచిగా నీట్గా మొత్తం కలిసేలా కలుపుకోండి. మీకు వీలైతే చేత్తో కూడా కలుపుకోవచ్చండి, ఏం పర్లేదు. ఇలా ఒకసారి మొత్తం కలిపేసిన తర్వాత ఇక స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేయండి అండి. ఇక ఒక ట్వంటీ మినిట్స్ అలా ఉడికితే ఇక ఇలా వాటర్ అనేవి బయటకు వచ్చేస్తూ ఉంటాయండి. వాటర్ పోయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అందులో ఉన్న వాటర్ అంతా పైకి వస్తుంది కాబట్టి ఇలా ఉడికిస్తే సరిపోతుందండి. ఉడికించండి. మళ్ళీ ఒక ట్వంటీ మినిట్స్ ఉడికిస్తే దీంట్లో ఉన్న వాటర్ అంతా ఇలా పోతాయండి. పోయిన తర్వాత దీన్ని అంతా సపరేట్గా ఒక గిన్నెలో అయితే పెట్టుకోండి, వాటర్ నుంచి సపరేట్ చేసి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి గిన్నెలో ఉన్న ఈ పీసెస్ అన్నీ ఒక వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇక ఒక బౌల్లోని బౌల్ తీసుకోండి. బౌల్ తీసుకొని ఒక పావు కిలోకి ఒక స్పూన్ కారం, ఆ చొప్పున కేజీ అంటే నాలుగు పావు కిలోలు కాబట్టి ఫోర్ స్పూన్స్ వరకు కారం అనేది వెయ్యండి. ముందుగా ఇలా ఎందుకు కలుపుతున్నానంటే నేను ఆటోమేటిక్గా ఒకవేళ ముక్కలు అనేవి ఫ్రై చేసిన తర్వాత అందులో కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసామనుకో ఆ కారం అనేది మాడిపోతుంది. కాబట్టి అలా వేయకుండా ముందుగానే ఇలా కలుపుకుంటే మంచిగా ఫ్రై చేసుకోవచ్చండి. కాబట్టి తర్వాత ఉప్పు అనేది ఒక మూడు స్పూన్లు వేయండి, ఎందుకంటే ముక్కల్లో మనం వేసాం కాబట్టి ఒక మూడు బావు అలా వేసుకోండి. ముక్కలలో వేసిన సాల్ట్కి ఈ సాల్ట్కి సరిపోతుందనమాట. వేసిన తర్వాత కలుపుకోండి ఒకసారి. కలుపుకున్న తర్వాత మంచిగా ఒక స్పూన్తో కానీ లేదంటే చేత్తో కానీ కలిపేసుకోవచ్చు అనమాట. ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాలి కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ముందుగానే మిక్సీ వేసి ఉంచుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్టు దాన్ని ఇందులో వేస్తున్నాను నేను. టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చు కావాలంటే, లేదంటే ఒక మూడు స్పూన్లు వేయచ్చు అనమాట అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది కిలో చికెన్కి అనమాట. కిలో చికెన్ కూడా కొంచెం అవుతుందండి ఫ్రై అయితే, ఇలా ఉంటుంది. కాబట్టి ఒక two spoons or three spoons వేయండి. కిలో చికెన్ కాబట్టి త్రీ స్పూన్స్ వేస్తే సరిపోతుంది అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మొత్తం ఒకసారి కలిపేయండి. చేత్తో స్పూన్తో కలపడానికి అవ్వదు, మ్యాక్సిమం గడ్డలు గడ్డలుగా ఉండిపోతుంది కాబట్టి చేత్తోనే మెత్తగా కలుపుకోండి. నేను మామూలుగానే ఇలా ఒకసారి కలిపి తర్వాత చేత్తో మొత్తం కలిపేసాను అనమాట. మంచిగా కలపండి. అది కారము ఉప్పు సపరేట్ సపరేట్గా ఉండకుండా చేత్తో కలిపితే మెత్తగా మంచిగా వస్తుందండి. కాబట్టి చేత్తోనే ఒకసారి ఈ విధంగా కలపండి. మా పాప షూట్ చేస్తుందండి, తనకు చూపెట్టడం రాక ఇలా పట్టుకుంటుంటే నేను కలుపుతున్నాను అనమాట.
ఇలా మంచిగా కలపండి, ఎక్కడ ఉండలుగా లేకుండా మంచిగా కలిపేయండి. ఇది ఫ్రై చేస్తే మంచిగా ఫ్రై అవుతుంది, గ్రేవీ కూడా మంచిగా వస్తుంది. అదే ఆయిల్లో వేసామంటే అది మొత్తం మాడిపోతుంది అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మాడిపోతుంది. కాబట్టి మాడిపోకుండా ఉండాలంటే ఇలా మీరు కలుపుకొని వేయొచ్చు. లేదంటే మాకు అలా కావాలనుకుంటే అలా అయినా ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కారం ముందు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించిన తర్వాత కారము, ఉప్పు, పసుపు వేసి వేయించవచ్చు అనమాట. నేనైతే ఇలా కలుపుకున్నానండి. కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ అనేది పెట్టుకొని దాంట్లోని ఒక పావు కిలో వరకు ఆయిల్ వేయండి. ఎందుకంటే మనం ముందుగానే మనం చికెన్ అనేది ఉడికించుకున్నాం కాబట్టి ఎక్కువ ఆయిల్ అయితే తీసుకోదు, సరిపోతుంది. తక్కువ అయినా కానీ ఒక పావు కిలో వరకు ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. లేదంటే ఒక రెండు రెండు మూడు స్పూన్లు ఎక్స్ట్రా వేసుకోవచ్చు. వేసుకొని ఒక రౌండ్ అంటే కొంచెం కొన్ని పీసెస్ వరకు వేయించి వేసి అందులో ఇలా కలిపండి. ఒకసారి కలిపి వేయించండి. హై ఫ్లేమ్లోనే ఉంచండి. హై ఫ్లేమ్లో ఉంచి ఇలా ఒకసారి కలిపి వేగనివ్వండి. దీంట్లోని వేగు వేగుతుంటే నురగ అనేది పైకి వస్తుందండి. ఎందుకంటే అందులో ఉన్న ఆయిల్ అంతా సపరేట్ అయ్యే వరకు నురగ అనేది పైకి తేలడం జరుగుతుందండి. ఇలా వేగనివ్వండి, ఎర్రగా వేగనివ్వండి. ఎందుకంటే చికెన్ అనేది పికిల్ అనేది పాడవకుండా ఉంటుంది. ఇలా నురగ అనేది వస్తుంది. వేగనివ్వండి, మంచిగా కలుపుతూ వేగనివ్వండి. బోన్స్ కూడా వేగిపోతాయండి. దీనికి పెద్ద బ్రాయిలరే చికెనే యూస్ చేయండి. చిన్నది తీసుకుంటే ముక్కలు అనేవి చెదురు అవుతాయి అన్నమాట, బాగుండదు టేస్ట్ కూడా. కాబట్టి పెద్దదాన్నే యూస్ చేయండి మీకు వీలైనంత వరకు. ఇలా వేగనివ్వండి అండి. ఇంకా చిన్న పీసెస్ అన్నీ చిన్న చిన్నగా అయిపోతాయి. చూపించాను కదా, వేగిపోతుందని అనమాట. వేగిన తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ వరకు వేగనివ్వాలండి. ట్వంటీ హాఫ్ అన్ అవర్ పడుతుంది వేగాలంటే. నేను వేయించాను కదా, ఒక హాఫ్ అన్ అవర్ వరకు పడుతుంది. ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది చూసారా, ఇలా ఆయిల్ ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది అనమాట. సపరేట్ అయిపోతుంది అనమాట. ఇక దీని మొత్తాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా తీసి ఒక బౌల్లోనైతే వేసుకోండి. మొత్తం ఇలా తీసి వేరే బౌల్లో వేసిన తర్వాత మనకి మిగిలిపోయిన చికెన్ ఉంటుంది కదా, అది కూడా ఇక అందులో వేసి వేయించాలండి. ఆ ముక్కలు కూడా వేయండి, వేసి వేయించాలండి. ఇలా ఫస్ట్ రౌండ్ వేసిన మొత్తం తీసేయండి. తీసేసి ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దాంట్లో ఏం లేకుండా తీయండి, ఎందుకంటే ఏమైనా ఒక పీస్ మిగిలిపోయినా కానీ మాడిపోతుంది అనమాట. కాబట్టి అది తీసి వేరే బౌల్లో వేసుకోండి. తర్వాత రెండో కొంచెం ఆ మిగిలిపోయిన చికెన్ కూడా వేయండి. నురగొస్తుందని చెప్పాను కదా, ఇక ఈ విధంగా నురగొస్తుంది అనమాట. అందులో ఏమన్నా వాటర్ ఉంటే ఇలా నురగొస్తుందండి. ఆ నురగపోయేంత వరకు వేయించితే అందులో ఉన్న వాటర్ అంతా ఇనికిపోతుందండి. ఇనికిపోయి ఆ ముక్క అనేది ఫ్రై అవుతుందనమాట. కాబట్టి హై ఫ్లేమ్లోనే పెట్టి వేయించండి అండి ఇలాగా.
ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. వన్ మంత్ వరకు స్టోర్ అయితే ఉంటుందండి. ఏమీ లేదు తినడానికి అనుకున్నప్పుడు ఇది ఒక పీస్ వేసుకొని తినొచ్చు అనమాట. మామూలుగా ఆవకాయ పెట్టుకుంటాం కదా మ్యాంగో పికిల్, అలా ఇది చేసుకుంటే దాంతోపాటు ఇది కూడా తినొచ్చు. వేడి వేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి నా ఛానల్ని. డైలీ వ్లాగ్స్ అయితే వస్తున్నాయి, పెడుతున్నాను డైలీ వ్లాగ్స్. ఒకవేళ ఒక రోజు మిస్ అయినా రెండో రోజు అయితే పెట్టేస్తున్నానండి. షార్ట్స్ కూడా పెడుతున్నాను. ప్లీజ్ అండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఇలా వేగిన తర్వాత ఆ పీసెస్ అన్నీ సపరేట్ చేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ అయితే తీసేయండి. ఆయిల్ తీసి వేరే దాంట్లో వేసుకోండి. కొంచెం ఆయిల్ ఉంచిన తర్వాత నేను ముందుగానే కలిపి పెట్టాను కదా అల్లం వెల్లుల్లి పేస్ట్ అది అంతా ఇక ఆయిల్లో వేసి ఇలా కలపండి. ఒకసారి మొత్తం స్మాష్ చేయండి. స్మాష్ చేసి మంచిగా కలపండి అండి. నురగొస్తుందని భయపడకండి, ఆ నురగంతా పోతుంది. ఇలా కలుపుతూ వేగనివ్వాలండి. మంచిగానే వేగుతుంది. స్మెల్ వస్తుందండి. ఆ పచ్చి వాసన అంతా పోయే వరకు వేయించండి. అడుగైతే అంటదండి, తిప్పుకుంటూ ఇలా కలుపుకుంటూ వేయించాలండి. ఆ నురగంతా పోతుంది, ఆయిల్ అంతా సపరేట్ అవుతుంది. అలా వేయించాలండి, వేయిస్తూ ఉండాలి. నాకేమొచ్చిద్దిలే నేను ఎందుకు ట్రై చేయాలి అని అనుకోకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేస్తేనే కదా ఏదైనా మనకు వచ్చేది. నాకు ఇంతకుముందు రాదు, ఒక టూ త్రీ టైమ్స్ అయితే ట్రై చే ట్రై చేశాను, మంచిగానే వచ్చింది. కాబట్టి ఇప్పుడైతే చేస్తున్నాను. చెల్లి వాళ్ళు ఊరికి వెళ్తున్నారు కదా, కావాలని అడిగేసరికి నేనైతే చేస్తున్నానండి. టేస్ట్ బాగుంటే ఇంకొక రెండు కిలోలు చేసుకోవచ్చు అన్నట్లుగా నేనైతే ట్రై చేశానండి. టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇలా కలిపి మంచిగా పచ్చివాసన అంతా పోయే వరకు వేగనివ్వాలండి. వేగిన తర్వాత పక్కన పెట్టుకున్నాం కదా పీసెస్, ఆ పీసెస్ అన్నీ అందులో వేసి ఇలా కలిసేలా ఆ పికిల్ మొత్తంలో కలిసేలా కలపండి. కలిపిన తర్వాత ఆయిల్ పక్కన పెట్టాం కదా మనం, కొంచెం ఆయిల్ తీసి ఆయిల్ అయితే వేసేయండి. వేసి కలపండి. తర్వాత ధనియాలు ధనియాలు వేయించి మిక్సీ కొట్టానండి. అదైతే ఒక స్పూన్ వరకు వేయండి. మసాలా ఉంటే గరం మసాలా వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చండి. దీంట్లోనే చల్లారిపోయిన తర్వాత నిమ్మకాయ అయితే పిండుకోవచ్చు, లేదంటే అలానే ఉండే ఉంచేయొచ్చండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను కాబట్టి నన్ను ఆదరించండి అండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఒకసారి ట్రై కూడా చేయండి. చికెన్ పికిల్, ఫిష్ పికిల్ ఎలా ఉన్ పెడతాను ఒకసారి. నేను ఇంతకుముందు ట్రై చేశానండి, ఫిష్ కూడా మంచిగానే వచ్చింది. ఈసారి వీలైతే ఆ చికెన్ ఫిష్ పికిల్ కూడా పెట్టడానికి ట్రై చేస్తానండి. వీడియో కూడా పోస్ట్ చేస్తాను. Thank you so much అండి.